హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఈ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను ఇంటూ పదిహేను బిల్డింగ్ బేస్మెంట్కి అయ్యే ఖర్చు అయితే నేను ఈ వీడియోలో చెప్తానండి. రోడ్డు మీద నుంచి బేస్మెంట్ ఎంత హైట్ కట్టుకోవాలి, మెటీరియల్ అన్ని మనం తెచ్చుకుని లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే ఎంత తీసుకుంటారు అన్నది కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. కొత్తగా బిల్డింగ్ కట్టించుకునే ఓనర్స్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉపయోగపడే వీడియో అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూసి ఈ వీడియో ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టి వీడియోకి ఒక లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక చాలామందికి మీ ఓనర్స్కి అవగాహన లేనిది ఏంటన్నది నేను చెప్తాను. మీ పదిహేను ఇంటూ పదిహేను బేస్మెంట్ కట్టుకునేటప్పుడు అసలు మీకు ఎన్ని గజాల స్థలం అన్నది మీకు ముందుగా ఒక అవగాహన అన్నది ఉండాలి. చాలామందికి అయితే ఈ అవగాహన అయితే ఉండదు అనమాట అండి. పదిహేను ఇంటూ పదిహేను స్థలం అంటారు అంతే, అది ఎన్ని గజాలు వస్తుంది, ఎన్ని అడుగులు వస్తుంది, అదేవిధంగా ఈ బిల్డింగ్కి ఎన్ని పిల్లర్స్ వస్తుంది అన్నది చాలామందికి కూడా అవగాహన ఉండదు. అందుకనే మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను. ఈ పదిహేను ఇంటూ పదిహేను స్థలం వచ్చేటప్పటికి మనకి ఇరవై ఐదు గజాలు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ పదిహేను ఇంటూ పదిహేను స్థలం గజాల్లో చూసుకుంటే కనుక ఇరవై ఐదు రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు అడుగుల్లో చూసుకుంటే చాలామందికి అయితే ఎన్ని అడుగులు అన్నది అవగాహన ఉండదు కాబట్టి అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను అనమాట. అడుగుల్లో చూసుకునేటప్పటికైతే కనుక రెండు వందల ఇరవై ఐదు అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది ఈ పదిహేను ఇంటూ పదిహేను స్థలం అనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఈ ప్లానింగ్ వచ్చినప్పుడు తొమ్మిది పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. హాలు, బెడ్రూము, కిచెన్ కింద చాలా నీట్గా కట్టుకోవచ్చు అనమాట ఈ పదిహేను ఇంటూ పదిహేనులో అనమాట. ఈ విధంగా మనకి స్థలం చూసుకున్నప్పుడు గజాల్లో చూసుకుంటే కనుక ఇరవై ఐదు, అడుగుల్లో చూసుకుంటే రెండు వందల యాభై ఐదు అడుగులు, పిల్లర్స్ వచ్చేటప్పటికి తొమ్మిది పిల్లర్స్ మినిమం. ఇది మాత్రం మీకు తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు మీ స్థలం దగ్గరికి ఒక సిద్ధాంతం అనేది తీసుకొచ్చి ముందుగా ప్లానింగ్ అనేది గీయించుకోండి. ప్లానింగ్ అనేది గీయించుకోకుండా పునాది కట్టారనుకోండి చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే మీకు అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మీకు ముందుగా తెలియాలి. బెడ్రూమ్, కిచెన్, హాలు ఏ విధంగా వస్తుంది ఏంటన్నది ముందుగా మీరు ఒక ప్లానింగ్ అనేది గీయించుకోండి. రెండు మూడు ప్లానింగ్లు గీయించుకోండి, మీకు నచ్చిన ప్లానింగ్లు కట్టుకోండి. ఓకేనా? దేనికైనా సరే తొమ్మిది పిల్లర్స్ వస్తాయి. ఇక లేట్ చేయకుండా తర్వాత మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక మనకి ఇసుక కావాలి. ఈ రెండు ఒక ఈ పదిహేను ఇంటూ పదిహేను పునాది కట్టడానికి మనకి ఇసుక కావాలి. ఇసుక వచ్చేటప్పటికి రెండు యూనిట్లు కావాలన్నమాట. ఇసుక అనేటప్పటికి మనకు మూడు రకాల ఇసుక ఉంటుంది: మెత్తన, మీడియము, గరుకు. మెత్తన వచ్చేటప్పటికి పునాదులు వేయడానికి పనికొస్తుంది. మనం పునాది కట్టిన తర్వాత లోపల వేయడానికి పనికొస్తుంది అంతే. అది దాంతో పునాది కట్టకూడదు. తర్వాత మీడియము, అది వచ్చేటప్పటికి మనకు ప్లాస్టింగ్ వర్క్ పనికొస్తుంది అనమాట. మనకు అది కూడా వాడకూడదు. మనకు బాగా కావాల్సిన ఇసుక వచ్చేటప్పటికి గండ్ర అనమాట. ఈ పునాది కట్టడానికి బాగా గండ్రాన్ని అడగండి. మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేను చెప్తున్నాను చూడండి. రెండు యూనిట్లు ఇసుక అయితే పడుతుంది దీనికి. యూనిట్ వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలు అయితే ఉంది మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేను చెప్తున్నాను. అదేవిధంగా మీ ఊర్లో ఎంత రేటు ఉంది ఏంటన్నది మీరు మీరు లెక్కేసుకోండి. ఆ విధంగా మీరు మీ ఇష్టం ఇష్టం మీరు వేసుకోండి. నేను మాకు ప్రజెంట్ ఉన్న రేట్ల ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగులో చెప్తున్నాను. ఈ రెండు యూనిట్లు ఇసుకను యూనిట్ వచ్చేటప్పుడు మూడు వేల ఐదు వందలు ఉంది కాబట్టి రెండు యూనిట్లకు వచ్చేటప్పటికి ఏడు వేల రూపాయలు అయితే అవుతుంది అనమాట రెండు యూనిట్లు ఇసుకకి. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక త్రీ ఫోర్త్ కాంక్రీట్ కావాలి, మనకు కంకర కావాలి. కంకర వచ్చినప్పుడు నిక్కచ్చి త్రీ ఫోర్త్ అని అడగండి. మీరు పురమాయించుకున్నా పర్లేదు, మేస్త్రి పురమాయించినా పర్లేదు, లేకపోతే బోకర్లు ఉంటారు కదా మధ్యలో, వాళ్ళతో పురమాయించుకున్నా సరే పర్వాలేదు అనమాట. త్రీ ఫోర్త్ నిక్కచ్చి కంకర అయితేనే దింపించుకుంటామండి, లేకపోతే లేదని చెప్పేయండి. మనకి త్రీ ఫోర్త్ నిక్కచ్చి అయితే స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా కూడా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి పదిహేను ఇంటూ పదిహేను పునాదికి వచ్చేటప్పటికి రెండు యూనిట్లు కంకర అయితే పడుతుంది. మా రాజమండ్రిలో ఉన్న రేటు ప్రకారం యూనిట్ వచ్చి నాలుగు వేలు అయితే ఉందన్నమాట మాకున్న ప్రజెంట్ రేట్ల ప్రకారం. అదేవిధంగా మీ రేట్లు మీరు ఎస్టిమేషన్ వేసుకోండి. నా ప్లానింగ్ ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. ఒక యూనిట్ వచ్చేటప్పుడు నాలుగు వేలు ఉంది కాబట్టి మనకి రెండు యూనిట్లు కావాలి. ఈ రెండు యూనిట్లకు గాను మనకి ఎనిమిది వేలు అయితే అవుతుంది అనమాట, ఓన్లీ కంకరకే. తర్వాత మనం చూసుకునేటప్పటికి ఎర్రటికి అనమాట. ఈ ఎర్రటికి వచ్చేటప్పటికి తొమ్మిది అంగుళాలు నిక్కచ్చు అని అడగండి. పొడవు వచ్చేటప్పటికి తొమ్మిది అంగుళాలు ఉండాలి. ఈ విధంగా నిక్కచ్చు అనమాట. ఆ విధంగా మీరు చూసుకున్నట్లయితే కనుక ఇటుక వచ్చేటప్పటికి ఎర్రటికి వాడండి, తొమ్మిది అంగుళాలు నిక్కచ్చు అని అడగండి సరిపోతుంది. ఒక ఇటుక వచ్చి ఎనిమిది రూపాయలు అయితే ఉందన్నమాట. మనకి ఈ పునాది మొత్తానికి వచ్చేటప్పటికి మూడు వేల ఇటుకైతే పడుతుంది అనమాట. మనకు రోడ్డు మీద నుంచి నాలుగు అడుగులు కట్టుకోవడానికి నీ నాలుగు అడుగులు బేస్మెంట్ కంపల్సరీ కూడా కట్టుకోవాలి. పునాది నాలుగు అడుగులు లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే కనుక కంపల్సరీ నాలుగు అడుగులు బేస్మెంట్ అయితే కట్టుకోండి. ఈ ఇటుక వచ్చేటప్పటికి మనకి మూడు వేల ఇటుక వచ్చేటప్పటికి ఒక ఇటుక వచ్చి ఎనిమిది రూపాయలు కాబట్టి ఇరవై నాలుగు వేలు అయితే ఇటుక అవుతుంది అనమాట. తర్వాత మనకు సిమెంట్ సిమెంట్ వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అనేది అడగండి. ఈ సిమెంట్లోని మీరు ఏ కంపెనీ వాడుకున్నా పర్లేదు కానీ ఫిఫ్టీ త్రీ గ్రేడ్ కంపల్సరీ వాడండి. ఫార్టీ త్రీ గ్రేడ్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే కనుక ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. మనకు కావాల్సింది ఏంటి, ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అడగండి. ఈ ఫిఫ్టీ త్రీ గ్రేడ్ వల్ల ఉపయోగం ఏంటన్నది చెప్తాను చూడండి. మనం కట్టిన రెండు రోజులకైతే ఆరిపోద్ది. మనం ఎలా కట్టామనుకోండి రేపు తడిపితే ఆరిపోతుంది అనమాట. అదే ఫార్టీ త్రీ గ్రేడ్ అనుకోండి మూడు నాలుగు రోజులకు కానీ ఆరదు, బలం కూడా పెద్ద ఉండదు. ఫిఫ్టీ త్రీ గ్రేడ్కి దీనికి వచ్చేటప్పటికి ఒక బస్తా కూడా ఒక యాభై రూపాయలు తేడా అయితే ఉంటుంది అనమాట. మనం కంపల్సరీ మీరు ఏ కంపెనీ వాడుకున్నా పర్లేదు కానీ ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అనేది కంపల్సరీ వాడండి. మాకున్న ప్రజెంట్ మా రాజమండ్రిలో ఉన్న ప్రకారం మేము కేసీపీ కానీ అల్ట్రాటెక్ కానీ వాడతాము. ఒక బస్తా వచ్చినప్పుడు నాలుగు వందలు ఉందన్నమాట మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేను చెప్తున్నాను అనమాట అండి. అదేవిధంగా మీ ఊర్లో ఎంత రేటు ఉందో మీరు ఎస్టిమేషన్ వేసుకోండి. ఒక బస్తా వచ్చేటప్పటికి నాలుగు వందలు ఉంది కాబట్టి మనకి దీనికి నలభై బస్తాలు అయితే పడుతుంది అనమాట. మొత్తానికి పదిహేను ఇంటూ పదిహేను పునాది కట్టడానికి మొత్తానికి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ నలభై బస్తాలకు గాను పదహారు వేలు అయితే అవుతుంది అనమాట. ఏమండి ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి నాలుగు ఐటమ్స్ వచ్చినాయి. కంకరే, ఇసుక, కంకరే, ఎర్రటిక, సిమెంట్, నాలుగు ఐటమ్స్ వచ్చినాయి. ఈ నాలుగు ఐటమ్స్కి గాను మనకి యాభై ఐదు వేలు అయితే అవుతుంది అనమాట ఇక్కడ దాకా మనకు పునాదికి. దాని తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే కనుక ఐరన్ అనమాట. వచ్చేటప్పటికి మనకి మంగళ కంపెనీ అని అడగండి. చాలామంది చెప్తారు, చాలా కంపెనీలు, మీ మేస్త్రే చెప్పొచ్చు, మీరు కట్టించుకునే మేస్త్రే చెప్పొచ్చు, విశాఖ బాగుంటుందండి, అదేవిధంగా టాటా బాగుంటుందండి, సింహాద్రి బాగుంటుందండి, ఇవన్నీ చాలా కంపెనీలు చెప్తాడు. కానీ మంగళని అడగండి మీరు, ఎందుకంటే రేటు రీజనబుల్గా ఉంటుంది, ఐరన్ ఓసా బాగుంటుంది. మేము మెటీరియల్ కాంట్రాక్ట్ చేసినా లేబర్ కాంట్రాక్ట్ చేసినా సరే మా రాజమండ్రిలో మంగళ అనేది నైంటీ పర్సెంట్ వాడతాం అనమాట. ఆ తర్వాత ఓనర్ ఇష్టం బట్టి మేము పోతామండి, కానీ నైంటీ పర్సెంట్ కూడా మా మాట వింటారు. కంపల్సరీ మేము మంగళ అయితే వాడుతున్నాము. మంగళ వచ్చేటప్పటికి మాకు ట్వెల్వ్ ఎంఎం వచ్చేటప్పటికి ఏడు వందల యాభై రూపాయలు అయితే ఒక ఒక్క ఊస ఉందన్నమాట.
మనకి ఈ మొత్తానికి ఊసలు వచ్చేటప్పటికి ఎన్ని పడతాయని చెప్తున్నాను చూడండి. మనకు తొమ్మిది పిల్లర్స్కి వచ్చేటప్పటికి పద్దెనిమిది ఊసలు పడతాయి, ట్వెల్వ్ ఎంఎం. అదేవిధంగా భీములకు వచ్చేటప్పటికి తొమ్మిది ఊసలు పడతాయి అన్నమాట. మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను చూడండి. స్తంభాలకు వచ్చేటప్పటికి ఏమో పద్దెనిమిది ఊసలు పిల్లర్స్, స్తంభాలు అంటే ఏంటంటే కనుక మీకు స్లాబ్ ఎత్తి పిల్లర్స్కి పద్దెనిమిది ఊసలు పడతాయి. కింద నుంచి భూమి కింద నుంచి కూడా మనం పుట్టింగ్ వేసుకున్న కాడి నుంచి కూడా పైకి. ఆ తర్వాత మీరు పద్దెనిమిది ఊసలు భీములకు వచ్చేటప్పటికి మనకి తొమ్మిది ఊసలు పడతాయి. దేనికైనా సరే నాలుగు ఊసలే. చాలామంది ఆరేసి ఏడేసి ఊసలు వేస్తారు, కానీ అక్కర్లేదండి. ఈ పదిహేను ఇంటూ పదిహేనుకి నాలుగు ఊసలు ట్వెల్వ్ ఎంఎం వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి ట్వెల్వ్ ఎంఎం వచ్చేటప్పటికి ఇరవై ఏడు ఊసలు అయితే పడతాయి భీములకి స్తంభాలకు వచ్చి. ఈ ఇరవై ఏడు ఊసలకు గాను ఒక్కో ఒక్క ఊస వచ్చేటప్పటికి ఏడు వందల యాభై చెప్పిన ఉంది కాబట్టి ఇరవై వేల రెండు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఇరవై వేల రెండు వందల యాభై రూపాయలు ట్వెల్వ్ ఎంఎం ఊసలకు అవుతుంది. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక టెన్ ఎంఎం ఊసలు కావాలి. టెన్ ఎంఎం దేనికంటే కనుక కింద మనం భీము స్తంభాలు నిలబెట్టేటప్పుడు కింద ప్లేట్లు కడతాం చూసారా, నాలుగు పలకలకి కింద ప్లేట్ ఉంటుంది. అంటే బియ్యం గొయ్యి తీసి గోతులు పెడతారు చూసారా, ఆ ప్లేట్లకి అనమాట. అవి తొమ్మిది ఊసలు పడుతుంది, ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క ఊస అనమాట. ఈ తొమ్మిది ఊసలకు గాను ఒక కోస వచ్చేటప్పటికి టెన్ ఎంఎం ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట అండి మా ఊర్లో, మా రాజమండ్రిలోని. మీ ఊర్లో ఎంత ఉందన్నది మీరు ఎస్టిమేషన్ వేసుకోండి. ఈ తొమ్మిది ఊసలకు గాను నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టెన్ ఎంఎం ఊసలకు అవుతుంది ఈ తొమ్మిది ఊసలకి. తర్వాత మనకి సిక్స్ ఎంఎం ఊసలు రింగులకి కావాలి. మొత్తం భీములకి రింగులు, స్తంభాలకి రింగులు వేయాలి కాబట్టి మనకి రింగులకి ఊసలు కావాలి. ఈ ఊసలకు గాను మనకి సిక్స్ ఎంఎం ఊసలు వచ్చేటప్పటికి ఇరవై ఊసలు అయితే పడతాయి అన్నమాట. మొత్తానికి మనకి పునాదికి అదేవిధంగా పిల్లర్స్కి సరిపోతుంది. నేను పునాది దాకా చెప్తున్నాను ఎస్టిమేషన్. ఆ తర్వాత నుంచి మీరు తర్వాత ఎస్టిమేషన్ తర్వాత కావాలంటే నేను చెప్తాను, ఒక కామెంట్ పెట్టారంటే. ఈ ఇరవై ఊసలకు గాను సిక్స్ ఎంఎం ఊసలకి మూడు వేలు అయితే అవుతుంది. మనకి ఇవన్నీ కట్టించుకోవడానికి కట్టడానికి బైండింగ్ వైర్ కావాలి. బైండింగ్ వైర్ వచ్చినప్పుడు ఒక ఐదు కేజీలు వైర్ అయితే పడుతుంది. మొత్తానికి బైండింగ్ వైర్కి వచ్చినప్పుడు ఒక నాలుగు వందలు అయితే అవుతుంది. మొత్తానికి ఐరన్ నిమిత్తం మీకు అర్థమయ్యే విధంగా ప్రతిది కూడా వివరంగా చెప్పడం అయితే నేను ఈ వీడియోలో జరుగుతుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా మీకు కొన్ని కొన్ని విషయాలు అయితే నేను చెప్తాను అనమాట. ఈ ఐరన్కి వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వేల ఆరు వందలు అయితే అవుతుంది. ఎక్కడితోటి ఈ మనకి మెటీరియల్ అయితే వచ్చేసినట్టు ఇంకా నైంటీ పర్సెంట్ మనకి మెటీరియల్ వచ్చింది. ఇప్పుడు మనం మేస్త్రితో మాట్లాడుకోవాలి. మేస్త్రితో మనం ఈ మెటీరియల్ ప్లానింగ్ అన్నది ఒకటి తీసుకుని మెటీరియల్ అని మేము తెచ్చుకుంటామని ముందుగానే మీరు అనేసి, ఆ తర్వాత మన దగ్గర ప్లానింగ్ ఉంటుంది కదా, ఈ ప్లానింగ్ అట్టుకెళ్ళండి. ఆ ప్లాన్ అట్టుకెళ్ళి బాబు ఇది కట్టడానికి ఎంత అవుతుంది అని అడగండి. దీనికి మాకు రాజమండ్రిలో మాకున్న రేట్ల ప్రకారం మేము నలభై వేల రూపాయలు అయితే తీసుకుంటాం. అక్కడ మీ ఊర్లో మీకు మేస్త్రి ఎంత తీసుకుంటాడో అన్నది దాన్ని బట్టి మీరు ఎస్టిమేషన్ అనేది తీసుకోండి. ముందుగానే మీరు ఇవన్నీ కనుక్కోండి. కనుక్కున్నప్పుడు మీరు దిగండి, లేకపోతే చాలా ఇబ్బందులు అయితే పడతారు. ఎందుకంటే చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. మా ఊర్లో మాకున్న రాజమండ్రి ప్రకారం మేము నలభై వేల రూపాయలు అయితే తీసుకుంటామండి. ఈ నలభై వేలలోనే మేము ఏమి చేస్తాం అన్నది నేను చెప్తాను చూడండి.
బిల్డింగ్ మార్కింగ్ చేస్తాం, గోతులు తీస్తాం, రాడ్ బెండింగ్ వర్క్ చేస్తాం. రాడ్ బెండింగ్ వర్క్ ఏంటి అంటే ఇప్పుడు బుట్టలు నిలబడ్డాయి కదా, ఈ విధంగా బుట్టల పైకి స్తంభాలు కింద బియ్యంలు ఉంటాయి కదా, అవన్నీ మాయే, మీకు ఏ సంబంధం కూడా ఉండదన్నమాట. మాకు ఒక లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే ముగ్గేసి గోతులు తీసి రాడ్ బెండింగ్ వర్క్ చేయించి మెటీరియల్ దూరంగా ఉన్నాయనుకోండి అవి దగ్గర కూడా మేమే మోయించుకుంటాం. ఇవన్నీ మోయించుకుని మిల్లర్ తెచ్చుకుంటాం మేమే. మిల్లర్ మనకి భీములు వేయడానికి కంటే మిల్లర్ కావాలి, అవన్నీ మేమే తెచ్చుకుంటాం. ఎందుకంటే మీ దగ్గర మేము నలభై వేల రూపాయలు తీసుకుంటున్నాం కాబట్టి, మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం మేము నలభై వేల రూపాయలు తీసుకుంటున్నాం కాబట్టి మొత్తం మీకు ఈ విధంగా పునాది అన్నది కట్టేస్తాం. మెటీరియల్ ఇయ్యి, లేబర్ మాది. ఈ విధంగా వర్క్ అయితే మేము చేస్తాం అనమాట. రోడ్డు మీద నుంచి మేము ఐదు అడుగులు బేస్మెంట్ అయితే కడతాం అనమాట అండి. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. మీరు ఇచ్చే లేబర్కి అయితే నలభై వేల రూపాయలు అయితే ఈ పదిహేను ఇంటూ పదిహేనుకి మేము తీసుకుంటాం. మొత్తానికి మనకి ఈ బిల్డింగ్కి వచ్చేటప్పటికి మీరు చూసుకున్నట్లయితే కనుక మెటీరియల్కి వచ్చేటప్పటికి ఏమో మెటీరియల్కి వచ్చేటప్పుడు మెటీరియల్కి వచ్చేటప్పటికేమో ఎనభై మూడు వేల ఆరు వందలు అవుతుంది. లేబర్కి వచ్చేటప్పటికేమో నలభై వేల రూపాయలు అవుతుంది. మొత్తానికి ఈ పునాది కట్టడానికే లక్ష ఇరవై మూడు వేల ఆరు వందలు అయితే అవుతుంది అనమాట. ఈ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను ఇంటూ పదిహేను ఒక పునాది మనం రోడ్డు మీద నుంచి ఒక నాలుగు అడుగులు లేదా ఐదు అడుగులు కట్టుకోవడానికే మనకి లక్ష ఇరవై వేల మూడు వేలు అవుతుంది అనమాట. లక్ష ఇరవై మూడు వేల ఆరు వందలు అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట. మీరు ఏం చేయాలంటే ఓనర్స్ చేయవలసిన పని ఏంటంటే కనుక ఉదయాన్నే మేము పునాది గట్ట కడతాం కదండి, ఉదయాన్నే ఆరు గంటలకు వాటరింగ్, అదేవిధంగా సాయంకాలం వాటరింగ్ మీరు చేయాలి. బేస్మెంట్ కట్టిన తర్వాత నాలుగు రోజులు ఆరు నుంచి మట్టి గట్ట మీరే ఎంచుకోవాలి, మాకైతే సంబంధం ఉండదన్నమాట. మేము ఈ విధంగా కట్టడానికి నలభై వేల రూపాయలు అయితే మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం మేమైతే తీసుకుంటున్నామండి. అదేవిధంగా మెటీరియల్ కూడా నేను మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం ఎనభై మూడు వేల ఆరు వందలు అయితే అవుతుంది. లేబర్కి వచ్చినప్పుడు నలభై వేలు అవుతుంది. ఈ విధంగా పునాది అయితే కడుతున్నాం. మీకు ఏ విధంగా ఉపయోగ ఈ వీడియో ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఈ రెండు వేల ఇరవై నాలుగులోని పదిహేను ఇంటూ పదిహేను బేస్మెంట్ రోడ్డు మీద నుంచి ఐదు అడుగులు కట్టడానికి లక్ష ఇరవై మూడు వేల ఆరు వందలు అయితే అవుతుంది. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.